అందరికీ నమస్కారం. పితృపక్షం చివరి రోజైనటువంటి మహాలయ అమావాస్యలోపు తప్పకుండా కొన్ని వస్తువులను దానంగా ఇవ్వాలి. ఇప్పుడు కుదరనటువంటి పక్షంలో మహాలయ అమావాస్య రోజైనా కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులను దానంగా ఇవ్వవలసినటువంటి వస్తువులను తెలుసుకుని పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. గరుడ పురాణం, మహాభారతం వంటి ప్రాచీన గ్రంథాలు పితృకర్మల యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా చెబుతున్నాయి. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ భీకర యుద్ధం భాద్రపద బహుళపక్ష పాడ్యమి నుండి అమావాస్య వరకు 15 రోజుల పాటు కొనసాగుతుంది. యుద్ధంలో దేవతల బలం సన్నగిల్లగా రాక్షసులు విజృంభిస్తారు. ఆ యుద్ధంలో అనేక మంది మహర్షులు మరణిస్తారు. తరువాత ఆయా వీరులు మృతి చెందినటువంటి రోజులకు యతి మహాలయం, శాస్త్రహత మహాలయం అనే పేర్లు ఏర్పడతాయి. అమావాస్య నాడు దేవతలు పితృకార్యాలు నిర్వహించి వారి అనుగ్రహంతో తిరిగి బలాన్ని పుంజుకొని రాక్షస గణాన్ని యుద్ధంలో ఓడించగలిగారు అనేది ఒక కథనం. అప్పటి నుండి మహాలయ పక్షంలోనూ మహాలయ అమావాస్య నాడు పితృదేవతల ఆరాధన చేయడం సాంప్రదాయంగా వచ్చింది. అయితే ఈ ఏడాది భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యం నుండి కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్నటువంటి కాలాన్ని మహాలయ పక్షం, పితృపక్షం అంటారు. మరి ఈ ఏడాది సెప్టెంబర్ 8 నుండి 21 వరకు పితృపక్షంగా పంచాంగాలు పేర్కొన్నాయి. మరి ఇది పితృదేవతలకు అత్యంత ఇష్టమైనటువంటి కాలం కాబట్టి మహాలయ పక్షాలు మొదలై ఇప్పటికే సగకాలం అయిపోయింది. మరిక మనకు చివరి వారం, చివరి సమయం రాబోతుంది. ఈలోగా మహాలయ అమావాస్య నాడైనా తప్పకుండా మనం చెప్పుకోబోయేటటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి విషయాలను పూర్తిగా విని ఈ వారం రోజుల్లో మీకు చేతనైతే, మీరు చేయగలిగితే ఆ యొక్క పితృదేవతల దయ మీపై తప్పకుండా ఉంటుందండి. పితృదేవతల దయ వలన మనకున్నటువంటి సమస్యలు తీరిపోతాయి, అప్పులు తీరిపోతాయి, జీవితంలో ధనధాన్యాల కొరత ఉండదు, సుఖ సంపదలు నిండిపోతాయి, ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరుస్తుంది. వివాహ యోగ్యమైనటువంటి కన్యలకు మనసుకు నచ్చినటువంటి యోగ్యమైన వరుడు లభిస్తాడు. సంతానం లేనటువంటి దంపతులకు పితృకర్మల ఫలితంగా సంతానం కలుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను చివరి వరకు విని ఏ తిథిలో, ఏ నక్షత్రంలో, ఏ రోజున పితృతర్పణాలు చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకొని ఆ రోజున అటువంటి కర్మలను ఆచరించి పితృదేవతల యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఈ యొక్క మృతదేవతలు అంటే కేవలం తండ్రి మాత్రమే కాకుండా గతించిన వారందరినీ కూడా పితృదేవతలుగా పరిగణిస్తారు. అయితే ప్రతి నెల అమావాస్య రోజున పితృదేవతలను స్మరించుకొని తర్పణాలు విడిచిపెట్టాలి. అయితే ఊహించినటువంటి విపత్తుల్లో మరణించిన వారు, ఏ తేదీన చనిపోయారో తెలియని వాళ్ళు ఈ యొక్క మహాలయ పక్షంలో తర్పణాలు వదిలితే తమ యొక్క పితృదేవతలను తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారు అవుతారని చెప్పి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టేటటువంటి శ్రాద్ధకర్మలు, తర్పణాలు వదలడం వలన పుణ్యఫలం దక్కుతుందని, వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రవచనం.
స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే తిథినందు ప్రతి ఏటా శ్రాద్ధ కర్మలు నిర్వర్తించాలి. అలా చేయలేనటువంటి పక్షంలో భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వారి యొక్క తిథి రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపినటువంటి ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం. తెలియనటువంటి వారు మహాలయ పక్షంలో అమావాస్య రోజున శ్రాద్ధకర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరం అంతా శ్రాద్ధం పెట్టినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది. 100 యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించడంతో ఎంతో ముఖ్యమని చెప్పి మన మహర్షులు కూడా తెలియజేస్తారు. గతించినటువంటి తల్లిదండ్రులకు ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలను ఏటా వారి వర్ధంతి రోజున కానీ, మహాలయ పక్షాల్లో కానీ, మహాలయ అమావాస్య రోజున కానీ చేయడం చాలా ముఖ్యమని చెప్పి తెలియజేస్తారు. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం గరుడ పురాణం, మహాభారతం, మనుస్మృతి వంటి ప్రాచీన గ్రంథాలు పితృకర్మల యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా చెప్పినటువంటి విధానాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా గరుడ పురాణం, ముఖ్యంగా పితృఖండం 10 నుండి 15 అధ్యాయాలు పితృదేవతలకు మనం చేయవలసినటువంటి కర్మల గురించి వివరంగా చెబుతున్నాయి. గరుడ పురాణం ప్రకారం పితృలోకం ఎలా ఉంటుంది, అక్కడ ఆత్మలు ఎలాంటి స్థితిలో ఉంటాయనేది ఇప్పుడు తెలుసుకుందామండి. గరుడ పురాణంలో చెప్పబడిన విధంగా పితృలోకం అనేది భూమికి స్వర్గానికి మధ్య ఉండేటటువంటి ఒక లోకం. ఇక్కడ మరణించినటువంటి ఆత్మలు తమ కర్మల ఫలితాలను అనుభవించడానికి లేదా తదుపరి జన్మ కోసం వేచి ఉండడానికి చేరుకునేటటువంటి ప్రదేశం ఇది. ఒక రకంగా ప్రతీక్షా స్థలం అంటే వేచి ఉండేటటువంటి స్థలం అని అర్థం. మరణించిన వెంటనే ఆత్మలు స్వర్గానికో లేదా నరకానికో నేరుగా వెళ్ళవని చెప్పి ముందుగా పితృలోకం చేరుకుంటాయని పురాణాలు చెబుతున్నాయి. గరుడ పురాణం ప్రకారం పితృలోకంలో ఆత్మలు సూక్ష్మ శరీరాలతో ఉంటాయి. వాటికి భౌతిక దేహం ఉండదు. కాబట్టి మనలాంటి ఆకలి దప్పికలు వాటికి ఉండవు. అయితే ఆత్మలకు ఆకలి, దాహం అనేవి ఒక రకమైనటువంటి తృప్తి లేనటువంటి భావనగా, ఒక ఆధ్యాత్మిక అసంతృప్తిగా ఉంటాయి. అవి తమ యొక్క వారసుల నుండి లభించేటటువంటి పిండ ప్రదానాలు, తర్పణాల ద్వారానే సంతృప్తి చెందుతాయి. ఈ కర్మలు వారికి శక్తిని, శాంతిని అందిస్తాయి. పితృలోకంలో ఆత్మలు ప్రధానంగా రెండు రకాల స్థితిలో ఉంటాయి. మొదటిది శాంతితో నిరీక్షించేటటువంటి ఆత్మలు, పుణ్యకార్యాలు చేసిన వారు లేదా వారి వారసులు శ్రద్ధగా కర్మలు చేసేవారు. పితృలోకాల్లో ఆ యొక్క ఆత్మలు ప్రశాంతంగా ఉంటాయన్నమాట. ఇక తమ యొక్క తదుపరి గతి కోసం వేచి ఉంటారట. వారికి లభించేటటువంటి పిండాలు, తర్పణాలు వారిని మరింత ఉన్నత లోకాలకు చేరేలా చేస్తాయి. ఇక వారు తమ వంశం పట్ల ప్రేమతో, ఆశీస్సులతో ఉంటారు. ఇక రెండవది అసంతృప్తితో అంటే బాధతో ఉండేటటువంటి ఆత్మలు ఎవరైతే ఉంటారో వారు తమ జీవిత కాలంలో పాపాలు చేసి ఉంటారు, లేక వారి వారసులు పిండ ప్రదానం చేయలేకుండా ఉంటారు. ఇక వారి ఆత్మలు పితృలోకంలో అసంతృప్తితో ఒక రకమైనటువంటి బాధతో ఉంటారు. వారికి ఆహారం, జలం అందకపోవడం అంటే ఆధ్యాత్మిక తృప్తి లభించకపోవడం, ఇది పితృదోషాలకు ప్రధానమైనటువంటి కారణమవుతుంది. ఈ ఆత్మలు తమ వంశంపై ప్రభావం చూపి కుటుంబంలో కష్టాలకు కారణమవుతాయి. అందుకే గరుడ పురాణం ప్రకారం పితృకర్మల యొక్క ప్రాముఖ్యతను ఇంత వివరంగా చెప్పింది. మనం చేసేటటువంటి చిన్న తర్పణం లేదా పిండ ప్రదానం ఈ యొక్క పితృలోకంలో ఉన్నటువంటి మన పూర్వీకుల యొక్క ఆత్మలకు గొప్ప శాంతిని, తృప్తిని కలిగిస్తుంది. ఇది వారికి ఉన్నత లోకాలకు వెళ్ళడానికి సహాయపడుతుంది. తద్వారా వారి యొక్క ఆశీస్సులు మనపై నిరంతరం కూడా ఉంటాయి. అయితే పిండ ప్రదానం చేయనటువంటి వంశంలో పుట్టిన వారికి జీవితంలో ఎన్నో ఆటంకాలు కలుగుతాయని పురాణం హెచ్చరిస్తుంది. అంటే సంతానం లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు, అకాల మరణాలు వంటివి పితృదోషాల వలన సంభవిస్తాయి అని చెప్పి చెబుతుంది. అందుకే గరుడ పురాణం పితృదేవతలను సంతృప్తిపరచడానికి ఒక సులభమైనటువంటి శక్తివంతమైనటువంటి మార్గాన్ని మనకు సూచిస్తుంది. అంటే తర్పణం, నీరు, నువ్వులు సమర్పిస్తే పితృదేవతలు సంతోషించి అనుగ్రహిస్తారు. ఇక్కడ తర్పణం అంటే తృప్తిపరచడం అని అర్థం. నల్ల నువ్వులు నీరు కలిపి పితృదేవతలకు సమర్పించడం తర్పణలో ముఖ్యమైనటువంటి భాగం. ఇక నువ్వులకు పితృదేవతలను ఆకర్షించేటటువంటి శక్తి ఉంటుంది, తృప్తిపరిచే విశేషమైనటువంటి శక్తి ఉంటుందని నమ్ముతారు. నీరు అనేది ప్రాణాధారం, పవిత్రతకు ప్రతీక. ఈ సాధారణ కర్మను శ్రద్ధతో చేసినప్పుడు పితృదేవతలు ఎంతగానో సంతోషిస్తారు. వారి ఆశీస్సులు మనపై కురిపిస్తారు. ఇక ఈ ఆశీస్సులు మనకు ఆరోగ్యాన్ని, సంపదను, సుఖ సంతోషాలను, సంతానాన్ని ప్రసాదిస్తాయి. ఇప్పుడు మనం మహాభారతంలో ఉన్నటువంటి అనుశాసన పర్వంలో పితృకర్మల గురించి ఏం చెప్పబడిందో చూద్దాం. అనుశాసన పర్వం ధర్మం, నీతి, ఆచార వ్యవహారాల గురించి అనేక ఉపదేశాలను చెప్పింది. భీష్ముడు ధర్మరాజుకు చేసినటువంటి ఉపదేశాల్లో పితృయాజ్ఞం ఒకటి వివరంగా చెప్పబడింది. ఎవరైనా తిలం అంటే నువ్వులు, నీరు శ్రద్ధతో సమర్పిస్తే పితృలు దీర్ఘకాలం పాటు సంతుష్టులవుతారని చెబుతుంది. ఇక గరుడ పురాణంలో చెప్పినట్లే మహాభారతం కూడా నువ్వులు, నీటి ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పదం ఉంది, అది శ్రద్ధ. శ్రద్ధ అంటే కేవలం యాంత్రికంగా కర్మలు చేయడం కాదు, అది పూర్తి భక్తి భావనతో, ఏకాగ్రతమైనటువంటి విశ్వాసంతో కూడుకుంది. మనసులో ఎటువంటి సందేహం లేకుండా మన పితృదేవతలు మనపై మన యొక్క సమర్పణలను స్వీకరిస్తారని దృఢమైనటువంటి నమ్మకంతో ఈ యొక్క కర్మలను ఆచరించాలట. నా పితృదేవతలు తృప్తి చెందురుగాక అనే సంకల్పంతో చేసేటటువంటి చిన్న పూజ కూడా అత్యంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. శ్రద్ధతో కూడినటువంటి తిల జలప్రదానం వలన పితృదేవతలు కొన్ని రోజులే కాకుండా దీర్ఘకాలం పాటు సంతుష్టులవుతారు. అంటే వారి ఆత్మలకు దీర్ఘకాలికంగా శాంతి లభిస్తుంది. ఈ శాంతి వారి ఆత్మలను ఉన్నత లోకాలను చేర్చడానికి సహాయపడుతుంది. అలాగే ఈ సంతోషం వల్ల వారు మనకు గొప్ప ఆశీస్సులను కూడా ప్రసాదిస్తారు. ఈ ఆశీస్సులు మన వంశానికి సమృద్ధిని, సౌభాగ్యాన్ని కలిగిస్తాయి. అనారోగ్యాలు దూరమవుతాయి. సంతాన ప్రాప్తి కలిగేలా చేస్తుంది. ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మన పూర్వీకుల యొక్క దీవెన లేనిదే ఏ మనిషి కూడా సంపూర్ణ విజయాన్ని సాధించలేడని మహాభారతం చాటి చెబుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క పితృదేవతను స్మరించుకొని వారికి తగినటువంటి కర్మలు చేయాలని ఈ పర్వం బోధిస్తుంది. అలాగే ఈ పర్వంలో ఏ తిథి నాడు శ్రాద్ధకర్మలు లేదా పితృతర్పణాలు చేయడం వల్ల ఏ విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందో కూడా చెప్పబడింది. అదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భీష్ముడు యుధిష్ఠిరుడికి చెబుతున్నాడు, రాజా, ఉత్తమమైనటువంటి శ్రావత కర్మల యొక్క విధిని గురించి శ్రద్ధగా విను. పితృయజ్ఞం అంటే శ్రాద్ధం ధనాన్ని, పుత్రులను, యశస్సును చేకూర్చేలా దేవతలు, సురులు, మనుషులు, గంధర్వులు, నాగులు, రాక్షసులు, పిశాచులు, కిన్నెరలు సదా పితరులను పూజించాలి. అన్ని దినాల్లోనూ శ్రాద్ధం చేయడం వల్ల పితరులు ప్రసన్నులవుతారు. ఇప్పుడు తప్పకుండా మంచి చెడుల గురించి కూడా చెబుతారు. అలాగే కృష్ణపక్షంలో పాడ్యమితి నాడు పితరులను పూజించడం వలన ఎంతో అందమైనటువంటి యోగ్యులైనటువంటి సంతానం ఇచ్చేటటువంటి రూపవతులు భార్యలుగా దొరుకుతారు. విధియ నాడు శ్రాద్ధకర్మ చేస్తే ఇంట్లో కన్యలు పుడతారు. తదియ నాడు శ్రాద్ధక్రియ వలన గుర్రాలు లభిస్తాయి. చతుర్థి నాడు శ్రాద్ధకర్మ చేస్తే అనేకమైనటువంటి చిన్న చిన్న పశువులు ఇంటికి వస్తాయి. పంచమి తిథి నాడు శ్రాద్ధకర్మ చేస్తే వాడికి అనేకులు పుత్రులు కలుగుతారు. షష్ఠి నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన సౌందర్య వృద్ధి పొందుతుంది. ఇక సప్తమి నాడు చేసేటటువంటి కర్మకు అతనికి పొలం లభిస్తుంది. అష్టమి నాడు శ్రాద్ధక్రియ జరిపితే వ్యాపారంలో లాభం వస్తుంది. నవమి నాడు శ్రాద్ధం వలన ఒక గిట్ట కలిగినటువంటి పశువులు, గుర్రాలు, కంచరగాడిదలు మొదలైనవి వృద్ధి చెందుతాయి. ఇక దశమి తిథి నాడు శ్రాద్ధం చేసిన వారికి గోవులు వృద్ధి చెందుతాయి. ఏకాదశి నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన పాత్రలు, వస్త్రాలు లభిస్తాయి. పైగా బ్రహ్మతేజ సంపన్నుడైనటువంటి పుత్రులు ఇంట్లో పుడతారు. ద్వాదశి నాడు శ్రాద్ధం పెట్టిన వారి వద్ద వెండి, బంగారాలు, ధనం అధికంగా అభివృద్ధి చెందడం కనిపిస్తుంది. త్రయోదశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే బంధువుల్లో గౌరవం పొందుతారు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసినటువంటి ఒక విషయం ఉంది. ఎవరైతే చతుర్దశి నాడు శ్రాద్ధకర్మ చేస్తారో అతని యొక్క ఇంట్లో మనుషులు యువకులుగా ఉండగానే చనిపోతారు. శ్రాద్ధకర్మ కూడా త్వరలోనే పోరుకు వెళ్ళవలసి వస్తుంది. అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన మనిషికి అన్ని కోరికలు తీరుతాయి. కృష్ణపక్షంలో చతుర్దశి తిథి తప్పించి దశమి నుండి అమావాస్య వరకు అన్ని తిథులు కూడా ఉత్తమమైనవిగా భావిస్తారు. ఇతర తిథులు వీటితో సమానం కావు. కాబట్టి శ్రాద్ధానికి శుక్లపక్షం కంటే కృష్ణపక్షం శ్రేష్టమైనట్లు. కాబట్టి పూర్వాహనం కంటే అపార్ణహం శ్రేష్టమని భావిస్తారు. ఇది శిరుడు భీష్ముణ్ణి అడుగుతున్నారు. తాతగారు, పితరులకు దానం చేసినటువంటి ఏ వస్తువు అక్షయమవుతుంది? ఎటువంటి విషయం వారికి చాలా కాలం పాటు తృప్తి కలగనిస్తుంది? ఎటువంటి అనంతకాలం వరకు మనకు ఆ యొక్క అన్ని విధాలుగా కూడా లభించేటటువంటి వస్తువులు ఏంటని ప్రశ్నిస్తాడు. అంటే వాళ్ళకు చేసేటటువంటి ప్రతి ఒక్కటి కూడా పితరులకు దానం చేస్తున్నామని చెప్పి ఏ వస్తువులనైతే మనం దానం చేస్తామో అది మనకు అక్షయం అవ్వాలంటే ఏంటనేది భీష్ముడు ఇప్పుడు ఇలా చెప్తున్నాడు. యుధిష్ఠిర, శాస్త్రతత్వజ్ఞులైనటువంటి పండితులు శాతకాలంలో అవిశ్వరూపంలో గ్రహించదగినటువంటి కోరికలను తీర్చే సాధకాలుగా పరిగణించినటువంటి కొన్ని వస్తువుల గురించి చెబుతున్నాను విను. దాంతోపాటే వాటిని ఉపయోగిస్తే కలిగేటటువంటి ఫలాన్ని కూడా వివరిస్తున్నాను విను అంటూ ఇలా చెప్తున్నాడు. నువ్వులు, బియ్యం, అలాగే మినుములు, నీరు, ఫలమూలాలు వీటిని ఇవ్వడం వలన పితరులు ఒక నెల వరకు తృప్తిగా ఉంటారు. ఇక తిలలు అధికంగా ఉపయోగిస్తే అక్షయమవుతుంది. తిలలంటే నువ్వులు. కాబట్టి శ్రాద్ధ సమయంలో పెట్టేటటువంటి భోజన పదార్థాల్లోకే ప్రాధాన్యం ఇవ్వబడింది ఈ తిలలు.
ఇక నేతితో కూడినటువంటి పాయసం ఇవ్వడం వలన ఏడాది పాటు పితరులు తృప్తి పడతారు. పితరులు మరణించిన తిథినాడు జలం, ఫలమూలాలు, అన్నము మొదలైనవి ఏవిచ్చినా కానీ అవన్నీ కూడా తేనెతో కలిపి ఇవ్వడం వలన పితరులకు అనంతకాలం వరకు స్తుతిగా ఉంటుంది. ఇప్పుడు యముడు శశిబిందు మహారాజుకు వివరించి చెప్పినటువంటి ఆయా నక్షత్రాల్లో చేసినటువంటి సకామ శ్రాద్ధాలను వివరిస్తున్నాను విను అంటూ ఇలా చెప్తున్నాడు. కృత్తికా నక్షత్ర యోగంలో సదా శాస్త్రకర్మ చేసినవాడు పుత్రవంతుడై అగ్నిస్థాపన చేసి నిత్యాగ్నం చేయడంలో సమర్థుడు అవుతాడు. అతనికి శోకం తొలగిపోతుంది. పుత్రేచ్ఛ కలిగిన వారు రోహిణీ నక్షత్రంలోనూ, తేజస్సును కోరుకునేవారు మృగశిర నక్షత్రంలోనూ శాతకర్మ చెయ్యాలి. ఇక ఆర్ద్ర నక్షత్రంలో శాంతకర్మ చేసేవాడు క్రూరకర్మలు చేస్తాడు. పునర్వసులో శ్రాద్ధం చేయడం వలన ధనేచ్ఛ పెరుగుతుంది. శారీరక పుష్టి వాంఛించేవాడు పుష్యమి నక్షత్రంలో తప్పకుండా శ్రాద్ధం చేయాలి. ఆశ్లేష నక్షత్రంలో శ్రాద్ధం చేసినందువలన ధైర్యవంతులైనటువంటి పుత్రులు పుడతారు. ఇక పూర్వ ఫాల్గుని నక్షత్రంలో శ్రాద్ధదానం చేయడం వలన సౌభాగ్య వృత్తి, ఉత్తరా ఫాల్గునిలో చేయడం వలన సంతానం కలుగుతుంది. హస్త నక్షత్రంలో శ్రాద్ధదానం చేయడం వలన అభీష్ట ఫలాలు పొందడానికి అర్హులవుతారు. చిత్తా నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేసిన వారికి రూపవంతులైనటువంటి పుత్రులు కలుగుతారు. స్వాతి నక్షత్రంలో పితరులను పూజించడం వలన వ్యాపారంలో ఉన్నతి కలుగుతుంది. పుత్రేచ్ఛ కలిగిన వారు విశాఖ నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేయడం వలన అతనికి అనేక పుత్రులు కలుగుతారు. అనురాధ నక్షత్రంలో శ్రాద్ధం పెట్టిన వారు రాజులను కూడా శాసిస్తారు. ఇక ఈ విధంగా ఇంద్రియ సమయపూర్వకంగా జ్యేష్ఠంలో శ్రాద్ధం పెడితే అతనికి ఆధిపత్యం, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మూలా నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేయడం వలన ఆరోగ్యం, పూర్వాషాఢలో యశస్సు లభిస్తాయి. ఉత్తరాషాఢ నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేయడం వలన మనిషి శోకరహితుడై భూమిపై సంచరిస్తాడు. ఇక అభిజిత్ నక్షత్రంలో శ్రాద్ధం చేసినవాడు చక్కగా వైద్యశాస్త్రంలో సఫలుడవుతాడు. శ్రవణంలో శ్రాద్ధం చేయడం వలన సద్గతి లభిస్తుంది. ఇక ఈ విధంగా రాజ్యానికి అన్ని విధాలుగా అర్హుడు కూడా అవుతాడు. అలాగే శతభిష నక్షత్రంలో శ్రాద్ధం చేసినట్లయితే తన పనిలో సాఫల్యం పొందుతాడు. పూర్వభాద్ర నక్షత్రంలో శ్రాద్ధం చేసిన వారికి పెక్కు గొర్రెలు, మేకలు లభిస్తాయి. ఉత్తరాభాద్రలో శ్రాద్ధం చేయడం వలన వేల కొద్ది గోవులు లభిస్తాయి. ఈ విధంగా రేవతి నక్షత్రాన్ని కూడా ఆశ్రయించిన వాడు రకరకాల ధాతువులను పొందుతాడు. అశ్విని నక్షత్రంలో శ్రాద్ధకర్మ చేయడం వలన గుర్రాలు లభిస్తాయి. భరణిలో చేయడం వలన ఉత్తమమైనటువంటి ఆయుష్ ప్రాప్తిస్తుంది. ఈ విధంగా శ్రాద్ధ విధానం గురించి విని దాన్ని అనుసరించేవారు తప్పకుండా దాని ప్రభావం వలన భూమిని అంతటినీ కూడా అనాయాసంగా జయించి భూమిని ఏల్తాడు. మహాభారతంలో చెప్పిన విధంగా ఒక్క చతుర్దశి తిథి నాడు తప్ప అమావాస్య వరకు మనకు సమయం ఉంది. కాబట్టి ఏదో ఒకరోజు మీ పితృదేవతలను తలుచుకుని పితృతర్పణాలు వదలడం వలన మీకు సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, అన్ని సుఖాలు లభిస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ మహాలయ పక్షంలో కుదరని వారు, పితృతర్పణాలను వదలడానికి ప్రయత్నించలేని వారు కనీసం మహాలయ అమావాస్య రోజైనా చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన పితృదేవతల ఆత్మలకు శాంతి కలిగి వారి ఆశీస్సులను ఎల్లప్పుడూ కూడా మనపై ఉండేలా చూసేలా చేస్తారు. చివరిగా ధర్మశాస్త్రాల్లో అత్యంత ప్రామాణికమైనదిగా భావించేటటువంటి మనుస్మృతి పుత్రుడు ప్రాముఖ్యతను పితృ రుణాన్ని తీర్చడంలో అతని యొక్క పాత్రను ఎలా వివరిస్తుందో తెలుసుకుందాం. మనుస్మృతి 9వ అధ్యాయం 142వ శ్లోకం ఈ విధంగా చెబుతుంది. పుత్రేణ పితృలోకేజిత. మనువులు చెబుతున్నారు, కుమారుడి ద్వారా పితృలోకం గెలుస్తాడు, మనవడి వలన అమృతత్వం పొందుతాడు, అలాగే ముని మనవడి వలన స్వర్గంలో స్థిరమవుతాడు. ఈ శ్లోకం యొక్క అర్థం చాలా లోతైంది. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని ఆత్మ పితృలోకంలో నివసిస్తుంది. ఆ ఆత్మకు ఉత్తమ గతులు ప్రాప్తించడానికి, పితృరుణం తీర్చడానికి పుత్ర సంతానం అవసరం. కుమారుడి ద్వారా పితృలోకం గెలుస్తాడు. అంటే పుత్రుడు చేసే శ్రాద్ధకర్మల ద్వారా పితృదేవతలు పితృలోకంలో ఉత్తమ స్థానాన్ని పొందుతారు. అక్కడ కష్టాల నుండి విముక్తి పొంది శాంతిని అనుభవిస్తారు. ఇది పుత్రుడు బాధ్యతగా మనుస్మృతి నిర్దేశించింది. అయితే ఇప్పటి కాలంలో లింగభేదం లేకుండా కుమార్తెలు కూడా ఈ కర్మలు చేయవచ్చని పండితులు చెబుతున్నారు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం వంశంలో ఉన్నటువంటి వారసులు పితృదేవతలను స్మరించుకోవడం, వారికి ఉత్తమ గతులు ప్రాప్తించేలా కర్మలు చేయడం. అందువల్ల పుత్రుల పుత్రికల వల్ల అనేటటువంటి భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలను స్మరించుకొని వారికి శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. తర్వాత మనవడి వల్ల అమృతత్వం పొందుతాడు. అంటే కొడుకు కొడుకు మనవడవుతాడు. పితృదేవతలకు కర్మలు చేసినప్పుడు వారి ఆత్మలకు మరింత శాంతి, స్థిరత్వం లభిస్తుంది. అది అమృతత్వంతో సమానం. మరియు మునిమనవడి వల్ల స్వర్గంలో స్థిరమవుతాడు. అంటే మూడో తరం వాడు కూడా పితృకర్మలు చేసినప్పుడు పూర్వీకుల యొక్క ఆత్మలు స్వర్గలోకంలో శాశ్వతంగా స్థిరపడతాయి. ఇది వంశం యొక్క కొనసాగింపు, పితృరుణం తీర్చడం వలన గొప్ప కలిగేటటువంటి ఫలితం. ఇక మన యొక్క మనుస్మృతి వంశవృక్షం యొక్క ప్రాముఖ్యతను ప్రతి తరము తమ యొక్క పూర్వీకులకు రుణపడి ఉంటుందని తెలియజేస్తుంది. మనకు జన్మనిచ్చినటువంటి వారికి, మన వంశానికి, మూల పురుషులకు కృతజ్ఞతగా ఈ కర్మలు చేయడం మన విధి ధర్మం. అంతే తప్ప మన పూర్వీకుల నుండి, మన తల్లిదండ్రుల నుండి ఆస్తులు రాలేదు, అంతస్తులు రాలేదనుకోకుండా వారు మనకు జన్మనివ్వడమే మన జీవితానికి సార్థం చేసుకున్న వారం అవుతామని చెప్పి అనుకుని మన పూర్వీకులను నిష్ఠతో తలుచుకొని వారి ఆత్మలను శాంతింపచేయాలి. గరుడ పురాణం, మహాభారతం, మనుస్మృతి వంటి పవిత్ర గ్రంథాలు పితృదేవతలకు మనం చేయవలసినటువంటి కర్మల ప్రాముఖ్యతను ఎంత స్పష్టంగా వివరించాయో చూశారు కదా. పిండ ప్రదానం, తర్పణం, శ్రద్ధలతో కూడినటువంటి జలప్రదానం, తిలప్రదానం ఇవన్నీ కూడా కేవలం ఆచారాలు మాత్రమే. అవి మన పూర్వీకుల పట్ల మనం చూపించేటటువంటి కృతజ్ఞత, ప్రేమ, గౌరవం. ఈ కర్మలు చేయడం వలన మనకు భవిష్యత్తులోనే కాకుండా మన వంశానికి భవిష్యత్ తరాలు కూడా మేలు జరుగుతుంది. పితృదేవతల ఆశీస్సులు మన జీవితంలో ఎదురయ్యేటటువంటి అడ్డంకులు తొలగించి సుఖశాంతులను, ఐశ్వర్యాన్ని, సంతాన సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాయి. మరి ఈరోజు ఈ వీడియోలో చెప్పినటువంటి వివరణ ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలను స్మరించుకునేలా చేస్తుంది అనుకుంటున్నాను. వారికి తగిన విధంగా కర్మలను ఆచరించి వారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మహాలయ అమావాస్య లోపల ఖచ్చితంగా మన పూర్వీకుల పేర్లను స్మరించుకొని ఆ రోజు దోషాల నుండి విముక్తి పొందడానికి అన్నదానం, వస్త్రదానం చేయడంతో పాటు వారికి ఇష్టమైనటువంటి వంటకాలు చేసి బ్రాహ్మణులకు, ఆపదలో ఉన్నవారికి తప్పకుండా దానం చేయాలి. ఇక ఈ రోజున ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల మధ్య దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. కాబట్టి అన్నదానం చేయడం వలన చాలా ముఖ్యమైనది. ఆపదలో ఉన్నవారికి ప్రభుత్వ పాఠశాలలో పేద పిల్లలకు మధ్యాహ్న భోజనం పెట్టడం కూడా మంచి దానమేనండి. ఇక పితృదేవతల ఆశీస్సుల కోసం వస్త్రదానాలు చేయడం మంచిదని నమ్ముతాం.
పితృదేవతలకు ఇష్టమైనవి అంటే పూర్వీకులు ఇష్టమైనటువంటి వంటకాలు చేసి వాటిని పితృదేవతలకు సమర్పించి తర్వాత బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఇక సాధారణంగా ఈ రోజున 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల మధ్య దానాలు చేయడం చాలా ఉత్తమం. మహాలయ పక్షంలో ప్రతిరోజు కూడా దానం చేయవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు కుదరని వారు ఈ అమావాస్య రోజున చేయడం వల్ల ఎంతో విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఇక ఈ రోజున పితృదేవతల ఆత్మలకు శాంతి కలగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. వారి అనుగ్రహం కోసం శ్రీ మహావిష్ణువును అలాగే యముణ్ణి, కుటుంబ దేవతలను పూజించాలి. శ్రాద్ధకర్మలు చేసేటప్పుడు బ్రాహ్మణుల యొక్క పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి, ఈ మహాలయ పక్షంలో పైగా మహాలయ అమావాస్య నాడు తప్పకుండా చేయవలసినటువంటి దానం ఏమిటి, ఏ వస్తువులను దానంగా ఇవ్వడం వలన పితృలోకంలో ఉన్నటువంటి మన యొక్క పితృదేవతలు శాంతించి మనకు శుభాలను చేకూరుస్తారనేటటువంటి వివరణ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోకు లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందివ్వండి. Thanks for watching. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.